పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో చాలా క్లియర్ కట్ గా తను అనేకమైనటువంటి హామీలను కూడా ఇచ్చినటువంటి ఆ దాఖలాలను కూడా మనం చూస్తాం. అయితే ఓవైపు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కీలక నేత అట్లనే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గనక ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేస్తే నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తా, ఒకవేళ తను రుణమాఫీ చేయలేకపోతే తన ముఖ్యమంత్రి పదవికి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నాడా అంటూ కూడా హరీష్ రావు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ముందస్తుగానే హరీష్ రావు పోయిన నెలనే తన రాజీనామా పత్రాన్ని అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర తన రాజీనామాకు సంబంధించిన పత్రాన్ని తను సమర్పించినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రేపటి నుండి అంటే ఆ జూలై పద్దెనిమిదో తారీఖు నుండి రుణమాఫీ చేద్దామనేటటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. రేపు ఒక లక్ష రూపాయల రుణమాఫీ కూడా జరిగేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. ఆల్రెడీ కలెక్టర్లందరికీ కూడా ఆదేశాలు జారీ అయినటువంటి పరిస్థితి. రేపు లక్ష రూ లక్ష రూపాయల రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే కొన్ని గైడ్ లైన్స్ మాత్రం రుణమాఫీకి సంబంధించి కనబడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది ప్రజలు ఆందోళనలో ఉన్నారు, చాలా మంది రైతులు కూడా ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇప్పుడేంది సడన్ గా లక్ష రూపాయల రుణమాఫీ అంటా ఉన్నారు. మరి ఇంకో లక్ష రూపాయల రుణమాఫీ జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటే కేవలం లక్ష రూపాయల రుణమాఫీ అంటే ఎవరెవరైతే బ్యాంకులో రుణం తీసుకున్నారో అది రెండు లక్షలైనా మూడు లక్షలైనా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగానే రెండు లక్షల రుణమాఫీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ కూడా రెడీ అయినటువంటి పరిస్థితి. దాదాపు ఒక లక్ష రూపాయల రుణమాఫీ కోసం పదహారు వేల కోట్ల రూపాయలు రెడీ చేసి పెట్టుకుంది కాంగ్రెస్ సర్కార్. అయితే రేపు పద్దెనిమిదో తారీఖు పొద్దున ఇటు సంబంధించినటువంటి బ్యాంక్ ఖాతాలలో కూడా రైతులకు సంబంధించిన ఖాతాలలో ఆ అమౌంట్ జమ అయ్యేటటువంటి కార్యక్రమం కూడా కనబడతా ఉన్నది. రేపు పది గంటలకు అన్ని బ్యాంకులలో మీరు రుణాలు తీసుకున్నటువంటి అన్ని బ్యాంకులలో చాలా క్లియర్ కట్ గా అటు డబ్బులు కూడా జమకూర్చేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. లక్ష రూపాయల రుణాలు రేపు మాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఒక్కొక్క లక్ష రూపాయలు రేపు రుణమాఫీ అయితే తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖు ఇంకో లక్ష రూపాయల మాఫీ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి మాత్రం రుణమాఫీ అయిన తర్వాత రైతులతో కలిసి మీరు పండగ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైతుల సంతోషాన్ని అధికారులతో పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైతులు ఇన్ని రోజులు బాధపడ్డారు, రైతు రోజు రైతులు ఇన్ని రోజులు కష్టాలు అనుభవించినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ హయాంలో వాళ్ళు రుణమాఫీ చేయక రైతులను నానా రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన కాబట్టి సో ప్రజల కోసమే ఎల్లప్పుడూ మనం కష్టపడుతూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటూ రేవంత్ రెడ్డి కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. రేపు ఎవరెవరైతే బ్యాంకులకు సంబంధించినటువంటి మేనేజర్లు ఉన్నారో ఆ బ్యాంక్ మేనేజర్లతో రేపు కలెక్టర్లు, అట్లనే ఇటు ఎంఆర్ఓలు కానివ్వండి, లేకపోతే ఎంపీడీఓలు కానివ్వండి, ఆర్డీఓలు, వీళ్ళందరూ కూడా కలిసి కూర్చొని రేపు సమీక్ష ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. రేపు పది పదకొండు గంటల ప్రాంతంలో రుణమాఫీకి సంబంధించిన పదహారు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బులు బ్యాంకు ఖాతాలలో జమ చేయడానికి సిద్ధమున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి అంశం కూడా తెరపైన కనబడుతుంది. అదేంటంటే సుమారు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది సారీ తొంభై లక్షల రేషన్ కార్డులు ఉండగా దాంట్లో డెబ్బై లక్షల మంది రైతులకు రుణాలు ఉన్నాయి. అంటే సుమారు తొంభై లక్షల ఏది సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఉంటే ఆ రేషన్ కార్డులో డెబ్బై లక్షల మందికి రుణాలు ఉన్నాయి బ్యాంకులకు సంబంధించిన విషయంలో. అంటే వాళ్ళ పట్టా పాస్బుక్ పెట్టి వాళ్ళు రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకోవడమా, లేకపోతే వాళ్ళు మూడు లక్షల లోన్ తీసుకోవడమా, అట్లా మొత్తానికైతే బ్యాంకులో పట్టా పాస్బుక్ పెట్టి వాళ్ళు రుణాలు తీసుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. దాంట్లో సుమారు ఆరు లక్షల ముప్పై ఆరు వేల మంది, దాంట్లో సుమారు ఆరు పాయింట్ ముప్పై ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు లేవట. అంటే కొంతమంది అప్లై చేసుకునే చేసుకున్నటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రేషన్ కార్డు లేకున్నా సరే ఎవరైతే రుణమాఫీ తెచ్చుకున్నారో, I mean ఎవరైతే రుణాలు తెచ్చుకున్నారో బ్యాంక్లో పాస్బుక్లు పెట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా మేము ఇక్కడ రుణమాఫీ చెప్పే చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. కేవలం రేషన్ కార్డు మీ కుటుంబానికి సంబంధించిన గుర్తింపు కోసం మాత్రమే, ఖచ్చితంగా రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇక్కడ రుణమాఫీ జరిగేటటువంటి అవకాశం ఖచ్చితంగా కనబడతా ఉన్నది. దాంట్లో మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు పాస్బుక్ కు సంబంధించినటువంటి విషయంలో మాత్రమే చాలా మంది గోల్డ్ లోన్ పెట్టుకున్నారు, బంగారం బ్యాంక్ లో పెట్టి డబ్బులు తీసుకొచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. లేదు, బంగారానికి ఆ తర్వాత ఇంకో అంశంలో మాఫీ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కేవలం పట్టా పాస్బుక్ అంటే ఎవరైతే రైతులు ఉన్నారో ఇది రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి సో రైతులు వాళ్ళకి సంబంధించిన భూమి పట్టా పాస్బుక్ ని బ్యాంక్ లో పెట్టుకొని ఎవరైతే డబ్బులు తీసుకొచ్చినారో, I mean loan తీసుకొచ్చినారో వాళ్ళకు మాత్రమే లక్ష రూపాయల మాఫీ జరిగేటటువంటి అవకాశం ఉన్నది. సుమారు డెబ్బై లక్షల రైతులకు రేపు రుణాలు మాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ అధికారులు లక్ష రూపాయల జీతం ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రుణాలు మాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఇంకొంతమంది ఎవరైతే ట్యాక్స్ కడతా ఉన్నారో ఆ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా ఇక్కడ రుణమాఫీ జరిగేటటువంటి సిచ్యువేషన్ లేదు. తర్వాత పొలిటీషియన్స్ కి కూడా రుణమాఫీ జరిగేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. అయితే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో ముప్పై వేల జీతం కంటే కింద ఉన్నటువంటి వాళ్ళు, I mean యాభై వేల జీతం కంటే కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతులుగా ఒకవేళ ఉంటే, అంటే వాళ్ళు కూడా వ్యవసాయం చేసేటటువంటి ఖాతాలలో వాళ్ళ పేర్లుంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా రుణాలు మాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా రేపు కనబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే రెండు లక్షల రుణమాఫీలో రేపు లక్ష రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయిలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. రేపటి నుండి లక్ష రూపాయల రుణమాఫీ డెబ్బై లక్షల రైతులకు సంబంధించినటువంటి ముఖాలలో ఒక కళని చూడడానికి, ఒక సంతోషాన్ని చూడడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ గా ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ దెబ్బతో హరీష్ రావు రాజీనామా ఉండబోతుందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి బీజేపీలోకి పోవడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి సో రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసిన తర్వాత పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీ నుండి మళ్ళీ బీఫామ్ తీసుకొని ఆ పార్టీ నుండి టికెట్ తీసుకొని మళ్ళీ పోటీ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా చర్చ నడుస్తున్నది. అయితే రుణమాఫీకి సంబంధించిన టాపిక్ లో హరీష్ రావు ఎందుకు వచ్చిందంటే హరీష్ రావు ఒక డ్రామా ప్లే చేసింది కాబట్టి రేవంత్ రెడ్డి చేయలేడు, రేవంత్ రెడ్డితో కాదని చెప్పి అనేక విధాలుగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. దాదాపు రెండు లక్షల రుణమాఫీ కావాలంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బును గవర్నమెంట్ జమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాదాపు ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బుని కూడా ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాలో జమకూర్చినటువంటి పరిస్థితి. కానీ విడతల వారీగా చేద్దాం అనేటటువంటి ఆలోచనతో ఇప్పుడు మాత్రం లక్ష రూపాయల రుణమాఫీని చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మళ్ళీ ఆగస్టు పదిహేను లేదా ఆగస్టు పదో తారీఖు ఖచ్చితంగా ఇంకో లక్ష రూపాయల మాఫీని చేద్దాం అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. విడతల వారీగా చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. రేపు మాత్రం అటు రైతులకు సంబంధించినటువంటి అంటే ఆ రైతు భవన్ దగ్గర అందరినీ కూడా రైతులను పిలుచుకొని వాళ్ళతో సంతోషాన్ని ఆ పంచుకోవాలనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేలు అట్లనే ఎవరైతే ఎంపీపీలు ఉన్నారో జెడ్పీటీసీలు కానివ్వండి, జెడ్పీ చైర్పర్సన్లు కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్సీలు కానివ్వండి, మంత్రులందరినీ కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. రైతుల దగ్గరికి నేరుగా వెళ్ళండి, రైతుల సంతోషాన్ని పంచుకునే ప్రయత్నం చేయండి, రైతులకు భరోసా నింపండి, కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అండగా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మీకు మంచి చేస్తుంది అంటూ కూడా మీరు రైతులకు ఒక మాట ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో ఓవైపు ఇటు ఎమ్మెల్యేలకు కూడా చెప్పినట్టుగా కూడా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే రైతు రుణమాఫీ లక్ష రూపాయలకు సంబంధించిన మాఫీ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తా ఉన్నాం. రేపు బ్యాంక్ ఖాతాలలో అంటే ఎవరైతే ఇక్కడ రుణాలు తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ ఖాతాలలో లక్ష రూపాయలు జమ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. అయితే ఇంకో కీలకమైనటువంటి వ్యాఖ్యని కూడా రేవంత్ రెడ్డి చేసిండు. ఒకవేళ మీ బ్యాంకులో రుణాలు మాఫీ కావడంతో మీరు కేవలం ఆ మేము ఇచ్చేటటువంటి డబ్బులు అంటే రుణమాఫీకి సంబంధించి బ్యాంకు ఖాతాలలో మేము వేసేటటువంటి డబ్బులు రైతుల కోసం మాత్రమే వాడుకోవాలి, ఇతర అంశాలకు వాడుకుంటే ఒప్పుకునేటటువంటి ప్రసక్తి లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇతర కార్యక్రమాలకు మీరు డబ్బులు వాడుకునేటటువంటి ప్రయత్నం చేశారు, కానీ ఇప్పుడు అట్లా ఒప్పుకోమంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. బ్యాంకు అధికారులు రైతులను ఇబ్బంది పెట్టొద్దు, బ్యాంక్ అధికారులు రైతులను ఎట్టి పరిస్థితుల్లో గోస పెట్టొద్దు, ఓపిక పట్టాలంటూ కూడా బ్యాంకుకి సంబంధించినటువంటి ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళకు కూడా రేవంత్ రెడ్డి స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్ జారీ చేసిన అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. మరోవైపు ఎవరైతే కల్తీ విత్తనాలు అమ్ముతా ఉన్నారో కల్తీ విత్తనాలు అమ్మేటటువంటి వ్యక్తుల పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి అంటూ కూడా పోలీసులకు ఆదేశాలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి అంటూ కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి మీకు నీళ్లు రావడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నాం, ఎలాంటి సమస్య లేకుండా మీ కుంటలకు మీ వాగులకు నీళ్లు అందే విధంగా కూడా మేము ముందుకొస్తా ఉన్నాం. మిషన్ భగీరథ నీళ్లు కూడా మేము ముందుగానే తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నామంటూ కూడా రైతులకు సంబంధించిన ప్రతి అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. రైతులకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది, రైతులకు మంచి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటూ కూడా రేవంత్ రెడ్డి నిన్న క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొచ్చినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అయితే రెండు లక్షల రుణమాఫీలో మాత్రం లక్ష రూపాయల మాఫీ రేపు గ్రీన్ సిగ్నల్ పడినటువంటి పరిస్థితి. రేపు పది లేదా పదకొండు గంటల ప్రాంతంలో బ్యాంక్ అకౌంట్లలో వాళ్ళు జమకూర్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ నుండి అయితే మీరు మాఫీ చేసుకున్నారు, I mean ఇంకో ఆప్షన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎవరైతే రెండు లక్షల రుణాలు తీసుకున్నారో లక్ష రూపాయలు మాఫీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పాసు పుస్తకం పెట్టుకొని ఇంకో లక్ష రూపాయల మాఫీ తీసుకోవచ్చా అని చెప్పి చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. సో ఆల్రెడీ మీరు లక్ష రూపాయలు తీసుకున్నారు, మాఫీ అయిపోయింది కాబట్టి ఇంకో లక్ష తీసుకునేటటువంటి ఆ అవకాశం కూడా ఉన్నది. సో అట్లా చాలా మంది తీసుకునేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అంటూ ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి మాఫీ అయిపోయింది కాబట్టి ఇంకో లక్ష తీసుకున్న రైతులకు ఉపయోగపడేటటువంటి పనే కాబట్టి ఖచ్చితంగా మంచి అంశానికే వాడుకుంటారు కాబట్టి తీసుకోవచ్చు అంటూ కూడా ఒక కీలకమైనటువంటి అంశాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రేపు చాలా క్లియర్ కట్ గా ప్రజలతో మాట్లాడేటటువంటి అవకాశం ఉన్నది. రైతులందరూ కూడా సంతోషాన్ని పంచుకోండి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా చాలా క్లియర్ కట్ గా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి.